అవమానించిన అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. రాజ్యాంగ నిర్మాత అవమానపరిచిన అమిత్ షా వెంటనే. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అవమానించిన అమిత్ షా, నరేంద్ర మోడీ వెంటనే. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. వ్యతిరేకిద్దాం హిందూ మతోన్మాదాన్ని, వ్యతిరేకిద్దాం హిందూ ఫాసిజాన్ని.
పక్షాలు పిలిపించిన భాగంగా సెంట్రల్ పార్లమెంట్లో అమిత్ షా చేసిన వ్యాఖ్యలు, అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలు దాని నిరసనగా వామపక్షాల ఆధ్వర్యంలో ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బస్టాండ్ సెంటర్లో మన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. కామ్రేడ్స్, అమిత్ షా అంటే ఒక రాష్ట్రంలో తడిబార్ అంటే ఏంటంటే బహిష్కరణకు గురైన వ్యక్తి ఈరోజు బీజేపీ నుంచి హోంశాఖ మంత్రిగా చలామణి అవుతున్నారు. అంబేద్కర్ పదే పదే సెంట్రల్ హాల్లో సంబంధించిన అమిత్ షా చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, అమిత్ షా ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ని స్మరిస్తారు దేశం మొత్తం. దాని బదులుగా రామనామం జపించమని చెప్తున్నారు. రామనామం అనేది ఇలా కొత్తగా చెప్పింది లేదు. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులు, ప్రజలు అందరూ కూడా దేవుళ్ళు గౌరవిస్తూనే ఉన్నారు. కానీ అంబేద్కర్ స్మరించుకుంటారంటే మీ ఆలోచన విధానాలు, బీజేపీ సంబంధించి ఆర్ఎస్ఎస్ సంబంధించిన ఆలోచన విధానాలు ఎట్లున్నాయంటే ఈ ప్రజాస్వామ్యంలో కూని చేస్తూ, రాజ్యాంగం మీద దాడి చేస్తూ ప్రజాస్వామ్యానికి విఘాతం కలుస్తుంది. కాబట్టి ఈరోజు స్మరణ అంబేద్కర్ నామస్మరణ చేస్తారు. ఏం చేస్తారు అంబేద్కర్ అంటేనే ఒక రాజ్యాంగ కాన్స్టిట్యూషన్, దేశ ప్రపంచవ్యాప్తంగా కూడా ఏర్పాటు చేసిన కాన్స్టిట్యూషన్లో అతి ఒక్క ప్రజాస్వామ్యం దెబ్బతిన్న పెద్ద మన ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి ఈ కాన్స్టిట్యూషన్ అన్ని వర్గాల ప్రజలకు, పౌరులు అందరూ సౌభద్రతతో అన్ని రకాల వర్గాల ప్రజలు జీవించిన హక్కు, సమాన హక్కులు, సమాన వాటా రావాలనే ఉద్దేశంతో చేస్తే వాళ్ళకి నచ్చకనే ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు మన మనువాద సిద్ధాంతాలు తీసుకొచ్చి దీని మీద దాడి చేసి ఏదో ఒకటి దీన్ని చేయాలనే ఉద్దేశంతో చేస్తారు, వక్రీకరణ చేస్తారు. ఈరోజు ప్రజలు సుఖంగా శాంతిలో ఏం లేదు. ఈరోజు అన్ని వర్గాల హత్యలు చేస్తున్నారు, అతి మానభంగాలు, దోపిడీ, దారుణంగా ఈరోజు అన్ని వర్గాల ప్రజలు చాలా ఇబ్బంది పరిచే పరిస్థితి కనపడుతుంది మనం చూస్తున్నాం. ఇంత దారుణంగా చేసే వ్యాఖ్యలు, మీరు చేసే వ్యాఖ్యలు ఈరోజు అమిత్ షాని ఈ యొక్క రాజీనామా చేయాల్సిన బాధ్యత ఉంది ఆయనకి. కనీసం దానికి సంబంధించిన సమర్థించిన వాళ్ళు ఎన్డీఏకి సంబంధించిన కూటమి కూడా వాళ్ళు అతనికి సపోర్ట్ చేస్తారు. దేన్ని చేస్తారంటే భయపడి చేస్తున్నారు ఇదంతా. అంటే మూడోసారి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళు ఇక మాకు ఎవడు లేడనేది 400 సార్లు చెప్పి కూడా పార్లమెంట్లో సభ్యులతో చెప్పి రాజ్యాంగం బాటంగా మారుస్తామని చెప్పింది. ఎవడబ్బా సొమ్ము అనేది మార్చేది? అట్లా కాకుండా ఈరోజు ఈ యొక్క సమాజం 140 కోట్ల సమాజం ఉంది, ప్రజలు ఉన్నారు, అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు, అందరూ స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉన్నాయి. రాజ్యాంగం మన కాన్స్టిట్యూషన్, సంవిధానాన్ని, కాన్స్టిట్యూషన్ కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దాన్ని మనం కాపాడుకునే బాధ్యత ప్రతి పౌరుడికి ఉంది. ఈ సమాజంలో బతుకుతున్నామంటే ఈ వర్గాలతో అన్ని వర్గాల ప్రజలు ఇవన్నీ ఉన్న బతుకుతున్నాయంటే అంబేద్కర్ పుణ్యమంటూ బతుకుతున్నాయి తప్ప కాన్స్టిట్యూషన్ రాసిన దాంట్లో ఆయన ఎలాంటి భేదాలు లేకుండా అన్ని వర్గాలకు దామాష ప్రకారం ఎవరికి ఏం రావాలో ఉద్దేశంతో అన్ని రాసింది. కాబట్టి ఈ రోజు బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉన్న వాళ్ళు సంబంధించిన వ్యక్తులందరూ ప్రతి చోట కూడా వాళ్ళ వర్గాలకు సంబంధించిన కింది స్థాయి వర్గాలకు, దళిత కుటుంబాలు, బీసీ కుటుంబాలు, ఆ కుటుంబాలు ఎవరిని బతికించే పరిస్థితి లేకుండా ఉన్నాయి సమాజంలో. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క సమాజంలో ఉన్న ఈ భారత సమాజంలో ప్రజలందరూ కూడా ఏకమై రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని.